ఒక్క వీరుడి మరణం ఎన్ని ప్రాంతాలకు సువార్తను తీసుకుని వెళ్ళిందో చూడండి స్టెఫెను గారి మరణం ఒక్కడి మరణం ఇన్ని ప్రాంతాలకు సువార్తను తీసుకుని వెళ్ళిందంటే ఎంత ఘనమైన చావది ఒక వీరుడి వీర మరణం మనం కూడా కోరుకుందాం దేవుణ్ణి ఏమని ప్రభు నాకు కూడా అలాంటి చావునిస్తావా ఎలాంటి చావు నేను చచ్చిపోవడం అన్నది ఎంతో మందికి ప్రయోజనకరంగా నేను మరణించిన తర్వాత నేను మరణించిన తర్వాత నా మరణ సందర్భము కూడా అనేక మందికి ప్రయోజనకరంగా ఉండేలా నాకు ఒక మంచి చావు ప్రభు అడుగుదామదేవుడి నా మరణ మరణము అనేక మందిని మరణం ఉండేలా విశ్వాసాన్ని వింపేలాశ్వాసాలను బలపరిచేలా ఒక కార్య రూపం దాల్చినట్లుగా నాకంత గొప్ప మరణాన్ని మరణాది చెప్పండి ఇంకొక గంటలో నేను చచ్చిపోతానని తెలిసినా రొమ్ము విరుచుకొని నిలబడ్డాడు